ఆంధ్రప్రదేశ్లో అధికార టీడీపీ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టి దాదాపుగా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను వైఎస్, అందులో కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చింది. అప్పటి వరకు అంతర్గత కుమ్ములాటలు లేకుండా ఉన్న టీడీపీలో ఒక్కసారిగా అసంతృప్తి సెగలు రేగాయి. మాపై పోటీ చేసి మాపై పోటీ చేసి గెలిచిన వారికి మీరు మంత్రి పదవులు ఎలా ఇస్తారు? మేము వాళ్ళ ముందు చేతులు కట్టుకొని నించోమంటారా అని కొంతమంది సీనియర్లు చంద్రబాబు నాయుడుపై ఒత్తిడి తీసుకువచ్చారు. ఇక కొంతమంది ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు దక్కని వారు కూడా అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. అందులో బొజ్జల గోపాలకృష్ణ, బోండా ఉమా, ఇంకా అనేక మంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు. తాత్కాలికంగా వాళ్ళు చల్లబడిన వాళ్ళ మనసులో మాత్రం చంద్రబాబు నాయుడు చేసిన మోసం అలాగే గుర్తుందంటున్నారు రాజకీయ పండితులు. ఇక అంబేద్కర్ జయంతి సందర్భంగా చిత్తూరు ఎంపీ శివప్రసాద్ చేసిన వ్యాఖ్యలపై దళితులు ఒక్కసారిగా చంద్రబాబు నాయుడుకు రివర్స్ అయ్యారని తెలుస్తుంది. ఇక టీడీపీలో ప్రస్తుతం కొనసాగుతున్న నేతల్లో ఎంతమంది టీడీపీ వైపు అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరికీ వైసీపీ నేతలు గాలం వేస్తున్నారని పొలిటికల్ సర్కిల్స్లో బాగా ప్రచారం జరుగుతుంది. లోటస్ పాండ్లో స్కెచ్ రెడీ చేసి దానిని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అమలు చేయిస్తున్నారని, ఎన్నికలు మరికొద్ది రోజుల ముందే వీరు మొత్తం వైసీపీలో చేరతారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక టీడీపీ పని దాదాపుగా అయిపోయినట్టేనని పలు రకాల సర్వేలు కూడా వెల్లడిస్తున్నాయి. మరి దీనికి వైఎస్ఆర్ పార్టీ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టిన చంద్రబాబు నాయుడు గత కొద్ది రోజుల ముందు వరకు వైఎస్ఆర్ పార్టీని బాగా ఇబ్బంది పెట్టారు. కానీ ఒక్కసారి మంత్రివర్గ విస్తరణ జరిగిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ గేట్లు తెరుచుకున్నాయి. చంద్రబాబు నాయుడుతో సొంత పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలే విభేదిస్తుండడం వైఎస్ఆర్ పార్టీకి కలిసొచ్చే అంశం.